ఫీల్ వెంకి నీకు మేమంతా ఉన్నావు లేదుగా పోనీ రా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదానని తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటారు అందుకేరా రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి తెచ్చుకోండి నా మీకు గురిపోవటం కావాలరా ఏమైంది మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే తెలుస్తా రవి ఖుషీ ఉండాలి అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది శోభనం ఇంకేముంది హేల్ కథం దూకులం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగి భారీ ఆదు చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసంటి అయితే మన దగ్గర మస్తు అరే డోల सिरा ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझा अरे वावा, वावा, वावा। खत क्यों खून से लिखते हो अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वावा, वावा। इला खतम

भंग का भंग जमात का चक फिर लो पान चबाए अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा खाई के पान बना रसवाला ओ खाई के पान టైర్ కంపార్ట్‌మెంట్ ఆర్ ఫిష్ మార్కెట్ కామన్ సెన్స్ నే కల ఇదరా తాడి పెరిగెడి పెరగ బుద్ధి దానికి ఒరేయ్ నీ హైట్ కి ను మాటడే మాటలుకి ఏమైనా సంబంధం ఉంటా హైట్ కి సంబంధం ఏంటి కొట్టావా ఏ డౌటా అమ్మా అదె కన్ఫర్మ్ నేన స్టార్ బాబు రేయ్ అగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవను రే నా మూలంగా సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ సర్వనాశమైపోతున్నా అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నాడు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం ఏంటారు నీకు వివరాలు వదిలేండి ఇస్తాను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు చెప్ ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థం అవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే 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 రాబోయి మా వింత చందమావింతగా రాబోయి చందమా ఏం సరీమిక సమంత ముగల సతికిమంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నటనలు పెన్ను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏదో కూర్చో ఆ సఫారీగా డేట్రా ఎవరు బొక్కా అమ్మా సార్ నాకు తెలియకడుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క

కొట్టాలంటే పెద్ద ఆలోచించంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు ఎంత అవసరం ఏంట్రాదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు సార్ ఎందుకు పర్లేదు కానీ ఓ పాట పాడరా ఇప్పుడు తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి యథవ సమాధానం చెప్పకుండా నీకేమొచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు నువ్వు కూడా డ్యాన్స్ సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యిపోయినా కూర్చుని ఉంది నాగరాజ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది